Welcome to iDream Media. So weight loss weight loss అనేది అదొక పెద్ద టాస్క్. అయితే కొందరు Weight Loss కష్టపడి అయినా కానీ మళ్ళీ పెరిగిపోతూ ఉంటారు. అసలు ఇది ఎందుకు? మరి వన్స్ Weight Loss అయితే ఇంకా అది పర్మనెంట్గా ఉంచడం ఎలాగా, మెయింటైన్ చేయడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, Weight Loss ప్యాకేజీలు తీసుకొని Weight Loss అయ్యి మళ్ళీ బరువు పెరిగే వాళ్ళని మనం చాలా మందిని చూసాము. ట్రాన్స్ఫర్మేషన్ ఇలా ఇప్పుడు చూస్తాం ఈ మంత్, మళ్ళీ నెక్స్ట్ మంత్ కల్లా మళ్ళీ లావ్ అయిపోయి ఉంటారు.
ఉందా?
ఎందుకు ఒకసారి బరువు తగ్గ తగ్గితే మళ్ళీ పెరుగుతారు?
ఆహ్, యూజువల్‌గా వాళ్ళ గోల్ అనేది కరెక్ట్‌గా ఉండదు.
ఉమ్.
ఫస్ట్ ఏమన్ ఏమనుకుంటామంటే ఆహ్, ఇప్పుడు నేను ఒక పది కేజీలు తగ్గితే సరిపోతుంది అని ఒక గోల్‌లో వెళ్తారు.
ఉమ్.
బట్ Weight Loss అవ్వాలనుకుంది హెల్తీగా ఉండడానికి అనేది మర్చిపోతారనమాట. Weight Loss అవ్వాలనుకుంది చాలామందైతే నా దగ్గరకొచ్చే క్లయింట్స్ కూడా ఒకటే చెప్తారు. ఆహ్, నాకు పాత డ్రెస్సులు పట్టాలి, ఆహ్, నేను ఫిజిక్ బాగుండాలి అని చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
బట్ వాళ్ళు ఒకటే మర్చిపోతారు ఏంటంటే హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండీ.
ఉమ్.
సో, ఇంకా చాలామంది క్వెషన్స్ మీరన్నట్టుగా నేను ఒక ప్రోగ్రామ్‌లో జాయిన్ అయ్యాను.
ఉమ్.
ఆహ్, ఇన్ని కేజీస్ తగ్గాను, మళ్ళీ పెరిగాను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ప్రాపర్ గైడెన్స్ అనేది లేకనే ఇలా అవుతుందండి.
ఉమ్.
ఎందుకంటే ఆహ్, Weight Loss అవ్వడం, మళ్ళీ పెరగడం, మళ్ళీ అవ్ మళ్ళీ తగ్గడం, పెరగడం అనేది మనం మజిల్ లాస్, వాటర్ లాస్ అయితేనే అలా అవుతుంది. ఒకవేళ ఒక person muscle gain, fat loss మీద కాన్సంట్రేట్ చేసి ప్రాపర్‌గా తన లైఫ్ స్టైల్‌లోనే చేంజెస్ చేస్తూ Weight Loss అయ్యారనుకోండి, మళ్ళీ వెయిట్ గెయిన్ అనేది అవ్వరు.
ఉమ్.
ఇంకోటేంటంటే చాలామంది Weight Loss అవుతారు. అంటే ఎక్స్‌ట్రీమ్ డైట్ ఇంకా ఫాస్టింగ్ ఉండడము, సిక్స్ ఓ క్లాకే స్టాప్ చేయడము, ఆహ్, లేకపోతే లిక్విడ్స్ మీదనే ఉండడము అని చెప్పేసి.
ఉమ్.
వాళ్ళొకటి మర్చిపోతారు. ఈ పౌడర్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఏదో ఒక రోజు స్టాప్ చేసి మళ్ళీ మనం రైస్ తినాల్సిందే సౌత్ ఇండియన్స్.
ఉమ్.
మళ్ళీ చపాతీస్ కూడా తినాల్సిందే.
అవును. అసలు ఎప్పుడైనా డైట్ చేస్తే వన్ మంత్ ఇంకా క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఆహ్, ఆ life yeah! ఎగ్జాక్ట్‌లీ. బింజ్ ఈటింగ్ గూడా అయిపోతుంది. అంటే ఒక వన్ వీక్ స్ట్రిక్ట్‌గా డైట్ చేసేసి ఓ ఒక రెండు కేజీలు తగ్గాను అని చెప్పేసి ఇంకా క్రేవింగ్స్ అంతా ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళ మైండ్ జంక్ ఫుడ్ అని చెప్పేసి, ఐస్ క్రీమ్స్ ఇలా అని.
ఉమ్. ఉమ్.
సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఐస్ క్రీమ్ క్రేవింగ్స్ క్రేవింగ్స్ ఎందుకొస్తున్నాయి? మనం Weight Loss అయిన తర్వాత ఎందుకు వెయిట్ గెయిన్ అవుతున్నాం అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎక్స్‌ట్రీమ్ డెఫిసిట్‌లో ఉంటే ఎవరైనా Weight Loss అవుతారండి. వెయిట్ లాస్‌లో వచ్చేది వాటర్ లాస్, మన బాడీలో నుంచి వాటర్ లాస్ అయిపోతుంది. అలాగే మజిల్ లాస్ కూడా అయిపోతుంది. మజిల్ ఎప్పటికీ మనకొక ఎనర్జీ సోర్స్. ఆ మజిల్ లాస్ అయిపోతే వీక్‌నెస్ లీడ్ అవుతుంది కదా! సో, ఇవన్నీ ఆహ్, ఏంటంటే కొన్ని రోజుల మట్టుకే పరిమితం. లాంగ్ ప్రాసెస్‌లో మనం తగ్గిన వెయిట్ ఒకవేళ ఎవరైనా Weight Loss అవ్వాలనుకున్న వాళ్ళు ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. ఏంటంటే తగ్గిన వెయిట్ మళ్ళీ బ్యాక్ రాకూడదు. ఎక్స్‌ట్రీమ్ డైట్స్‌తో, లిక్విడ్ డైట్స్‌తో ఎవరైనా Weight Loss అవ్వగలుగుతారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇలాంటి డైట్స్ కాకుండా మన లైఫ్ స్టైల్‌లోని రైస్, కర్రీస్ ఇలాంటివి ఇంక్లూడ్ చేస్తూ ప్రాపర్‌గా వర్కౌట్స్ చేస్తూ అయిన Weight Loss మళ్ళీ పెరగరండి. మా క్లయింట్స్‌కి కూడా నేను వన్ ఇయర్ వరకు గ్యారంటీ ఇస్తాను.
ఉమ్.
తగ్గిన వాళ్ళు. త్రీ మంత్స్ ప్రోగ్రామ్‌లో మీరు జాయిన్ అయిన తర్వాత పన్నెండు కేజీలు తగ్గుతారా? పదిహేను కేజీలు తగ్గుతారా? ఫైన్. ఈ ఫిఫ్టీన్ కేజీస్ అంటిల్ అన్‌లెస్ మీరు అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అయితే తప్ప వెయిట్ గెయిన్ అవ్వరని మేము వన్ ఇయర్ వరకు ప్రామిస్ కూడా చేస్తాము క్లయింట్స్‌కి.
ఉమ్. ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. అయితే చాలామందికి వెయిట్ అంటే మొత్తం బాడీ అంతా లావుగా ఉండరు. ఒబెసిటీ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫ్యాట్ అనేది ఒక ఒక చోట.
యాహ్! యెస్ అండి.
కొందరికి చేతులు చాలా లావుగా ఉంటాయి, కొందరికి థైస్ చాలా లావుగా ఉంటాయి.
అవునండి. యాహ్!
సో ఓన్లీ పొట్ట మాత్రమే, బాడీ అంతా సన్నగా ఉండి పొట్ట మాత్రమే లావుగా ఉండాలని కొంతమందిని చూస్తాం.
హ్మ్.
వీళ్ళకి ఎలా ఫిక్స్ చేస్తారు?
ఆ! సో, ఇక్కడ మెన్ అండ్ వుమెన్ డిఫరెన్షియేట్ చేస్తే గనక ఆహ్, మెన్‌లో మనకేంటంటే ఆండ్రాయిడ్ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళలో గైనాయిడ్ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
హుహు.
అంటే మన బాడీలో ఈస్ట్రోజన్, కాల్సిటోనిన్ లెవెల్స్, హార్మోన్స్ అనేవి మనకు ఆహ్, hormones every month cycles, puberty stage నుంచి మనకు స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరగడం వల్ల మనకు హిప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ స్టోరేజ్ అవ్వడం గానీ, ఆర్మ్స్ దగ్గర ఎక్కువ స్టోరేజ్ అవ్వడం గానీ జరుగుతుందన్నమాట.
హ్మ్. ఓకే. అంటే దీనికి ఒబెసిటీ కారణం కొన్ని రకాల హార్మోన్స్ ఇవి ఇంబ్యాలెన్స్ అవ్వడం అలా చెప్తూ ఉంటారు కదా!
యాహ్!
హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా. మీరు అన్నట్లుగానే ఈస్ట్రోజన్ లెవెల్స్ అది పెరిగితే లావుగా అయిపోవడము, థైస్ బాగా పెరిగిపోవడం అని.
హ్మ్. ఆ! హ్మ్.
సో మరి దాన్ని కరెక్ట్ చేసుకుంటే మనం సెట్ అయిపోతాం కదా!
ఆ! యాహ్! ఇక్కడ ఈ పాయింట్ కరెక్టే.
హ్మ్. హ్మ్.
కానీ ఈస్ట్రోజన్ వచ్చేసి మనకు puberty stage, every month cycles, ఆహ్, మెన్స్ట్రువల్ సైకిల్‌ని బట్టి, మన స్ట్రెస్ లెవెల్స్‌ని బట్టి, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్‌ని బట్టి ఈస్ట్రోజన్ లెవెల్స్ మన బాడీలో చేంజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి హిప్ దగ్గర ఫ్యాట్ ఉండడం అనేది ఒక ఎనర్జీ రిజర్వ్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
అంటే లైక్ you know lactation టైమ్‌లో గానీ, డెలివరీ టైమ్‌లో గానీ ఒక ఎనర్జీ రిజర్వ్ లాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఉండాల్సిన ఫ్యాట్ కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మనం ఆహ్, Weight Loss అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ మన గైనాయిడ్ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ కాబట్టి మన హిప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆర్మ్స్ ఇలా మనకు ఫ్యాట్ ఒక రకంగా మన యాహ్!
అవును. కొన్ని కొన్ని ప్లేసెస్‌లో ఉంటుంది. ఆ! హ్మ్.
ప్లేసెస్‌లో ఉంటుంది. మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మన మెన్స్ట్రువల్ సైకిల్ రెగ్యులర్‌గా ఉంటుందా లేదా?
హ్మ్.
అలాగే ఎర్లీ ప్యూబర్టీ స్టేజ్ ఉందా?
హ్మ్.
లేకపోతే మన ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి?
హ్మ్.
ఇదంతా క్రాస్ చెక్ చేసుకొని మన హార్మోన్స్‌ని సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ది బెస్ట్‌గానే రిజల్ట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరి హార్మోన్స్‌ని సెట్ చేసుకోవడం ఎలా అంటే ఫిఫ్టీ పర్సెంట్ డైట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్స్ అనే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది వర్కౌట్స్ వల్ల.
ఓకే. అంటే పర్టిక్యులర్ ప్లేసెస్‌లో ఉన్నా కానీ అలా క- అలా అయినా మనం పూర్తిగా తగ్గించొచ్చా?
తగ్గించొచ్చండి.
హ్మ్.
ఖచ్చితంగా తగ్గించొచ్చు.
హ్మ్.
మనకు సిక్స్ టైప్స్ ఆఫ్ ఒబేసిటీ ఉంటుంది.
హ్మ్.
యాపిల్ షేప్డ్ ఉంటుంది, పియర్ షేప్డ్ ఉంటుంది, యాంగ్జైటీ ఒబేసిటీ, ఆహ్, ఫిజికల్ యాక్టివిటీ లేని obesity, it number of types of obesity ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
మనం దాని ప్రకారంగా క్రాస్ చెక్ చేసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తూ ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ నుంచి ఓవర్‌కమ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. Yes madam.
Yeah!
అయితే ఇక్కడ ఈ చేతుల దగ్గర మాత్రము ఈ ఫ్యాట్ వచ్చిందంటే నిజంగా వాళ్ళు ఎంత డైట్స్ చేసినా ఇక్కడ ఇక్కడ ఫ్యాట్ మాత్రం తగ్గట్లేదని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఒకవేళ తగ్గినా అది చాలా లూజ్ లూజ్‌గా ఉంటుంది బాడీ అని చెప్తూ ఉంటారు.
అవునండి. ఆ!
ఆ ఆ ప్లేస్‌లో.
యాహ్! ఆహ్, అంటే లైక్ హ్యాండ్స్ తగ్గడం చాలా తక్కువ ఉంటది కరెక్టే.
హ్మ్. హ్మ్.
కానీ మన స్కిన్ లూజ్ అయినా కూడా వర్కౌట్స్‌తో పాటు హై ప్రోటీన్ ఇంక్లూడ్ చేయడం వల్ల మనకు మజిల్ మాస్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల బాడీ టోన్ అవుతదనమాట.
హ్మ్.
అందుకే మీరు చూసిన సెలబ్రిటీస్‌ని చూసినట్టయితే డెలివరీ అయిన తర్వాత కూడా వాళ్ళ బాడీ బాగా టోనింగ్‌గా కనిపిస్తూ ఉంటది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఖచ్చితంగా వర్కౌట్స్ చేస్తారు.
హ్మ్.
అలాగే ఆహ్, కార్బ్స్ తక్కువ తీసుకొని ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఇంక్లూడ్ చేస్తారనమాట.
హ్మ్. యెస్. ప్రోటీన్ అనగానే మళ్ళీ గుర్తొచ్చేదేంటంటే సో జిమ్లో జాయిన్ అయినా ఇలాగా డైట్స్లో ఉన్నా కానీ ప్రోటీన్ పౌడర్స్ అనేవి ఆర్టిఫిషియల్వి ఇస్తూ ఉంటారు.
యాహ్! యాహ్!
అవి మంచివేనా అసలు?
ఒక వే ప్రోటీన్ ఒకటి మంచిదని చెప్తానండి.
హ్మ్.
మిగతా ఏ Weight Loss పౌడర్స్ మనం యూజ్ చేయకూడదు.
హ్మ్.
ఆహ్, ప్రోటీన్ కూడా మనం ఏమి సప్లిమెంట్‌కి ఏమి వెళ్ళాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
మనకు పుష్కలంగా పనీర్‌లో, టోఫులో, కర్డ్‌లో, మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్‌లో, అలాగే బ్రెస్ట్ చికెన్, ఎగ్స్ వీటన్నిటిలో మనకు ప్రోటీన్ దొరికిపోతుంది.
హ్మ్. హ్మ్.
క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఎవరైతే ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారో, అలాగే ప్యూర్ వెజిటేరియన్స్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు టోఫు కూడా తీసుకోవద్దు, సోయా చంక్స్ కూడా తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ప్రోటీన్‌ని కంప్లీట్ చేయడానికి మనం వే ప్రోటీన్ ఇంక్లూడ్ చేయొచ్చు.
హుహు.
కానీ మన వాళ్ళు ఏంటంటే ప్రోటీన్ పౌడర్స్ అనగానే ఒక లైక్ ఒక డ్రగ్స్‌లా చూస్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సో, వే ప్రోటీన్ అనేది చాలా మంచిది.
హ్మ్.
కానీ ఆహ్, కంప్లీట్‌గా మనమేమి ఆహ్, ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల డేంజర్ అనేది ఏం లేదు.
హ్మ్.
వే ప్రోటీన్, వేగన్ ప్రోటీన్ మన బాడీకి మంచిదేనండి.
హ్మ్.
ఒకవేళ మనం ప్రోటీన్‌ని ఆహ్, డైట్‌లోనే కంప్లీట్ చేయగలిగితే మంచిది.
హ్మ్.
కంప్లీట్ చేయలేని వాళ్ళు whey protein, plain whey protein ఆప్షనల్‌గా పెట్టుకోవచ్చు.
ఓకే. ఏదైనా కానీ ప్రోటీన్ ఆహ్, తీసుకోవాలన్నా ఏదైనా ఒకసారి డైటీషియన్ని సంప్రదిస్తే వాళ్ళు కరెక్ట్‌గా గైడ్ చేస్తారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
మనం ఎలా తీసుకోవాలి ఏంటి అని.
హ్మ్.
వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన దాన్ని బట్టి మనం తీసుకుంటే హెల్తీగా ఉంటాము.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఈ వెయిట్ కూడా Weight Loss అయ్యాక కూడా సో, వెయిట్ అనేది మెయింటైన్ అవుతుంది. మీ దగ్గర weight loss challenge ninety days చాలా చక్కగా పనిచేస్తుందని చెప్తున్నారు కదా!
యెస్ అండి.
అది మెయింటెనెన్స్ డైట్ కూడా ఇస్తారా? సో, పోస్ట్ డైట్ కూడా ఉంటుందా?
యాహ్! అండి. హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
త్రీ మంత్స్ ఈ ప్రోగ్రామ్‌లో జాయిన్ అవుతున్నారంటే we will take care of everything.
హ్మ్.
వాళ్ళ Weight Loss కానీ, ఒకవేళ థైరాయిడ్ ఉన్నా, పీసీఓడీ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మా క్లయింట్స్‌కి P C O D without medication మె మెన్స్ట్రువల్ సైకిల్ రెగ్యులర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్స్ ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్.
ఒకవేళ ఆహ్, లైక్ ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నారు, పీసీఓడీ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు అంటే వాళ్ళు కూడా మా మా ప్రోగ్రామ్‌లో జాయిన్ అవుతారు.
హ్మ్.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్న వాళ్ళకి హై వైటమిన్ సి ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకేంటంటే బాడీలో టూ మచ్ వైటమిన్ సి వల్ల ప్రొజెస్ట్రాన్ సప్రెస్ అవుతుందన్నమాట.
హ్మ్.
ఇలా టూ మచ్ పులుపు కూడా తినకూడదు.
హ్మ్.
ఇవన్నీ గైడెన్స్ ఇస్తూ ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళు Weight Loss అవుతున్నారంటే వాళ్ళకు కూడా the best programme ninety డేసేనండి.
హ్మ్.
అక్కడ Weight Loss ఉంటుంది, ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది డ్యూరింగ్ the programme అయిన తర్వాత కూడా న్యాచురల్‌గా కన్సీవ్ అయిన క్లయింట్స్ కూడా ఉన్నారు.
యెస్.
యాహ్!
ఖచ్చితంగా. వెయిట్ లా వెయిట్ గెయిన్ అవ్వడము, వే ఒబెసిటీ ఇలాంటి వాటి వల్ల సో, చాలామందికి పీసీఓడి ఇష్యూస్ ఉంటాయి. దానివల్ల వెయిట్ గెయిన్ అవుతుంటారు.
యాహ్! అండి.
సో, ఈ ఊబకాయం సమస్య వేధిస్తూ ఉంటుంది. దానివల్ల ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి.
యెస్ అండి.
సో, అలాంటి వాటికి కూడా ఈ Weight Loss అవ్వడం అనేది చాలా చక్కటి పరిష్కారమే. అంతే అందులో అది కూడా ఆహ్, రకరకాల డైట్స్ ఉన్నాయి. చాలా రకాల డైట్స్ ఉన్నాయి. పేర్లు తెలియని డైట్స్ కూడా చాలానే ఉన్నాయి.
యెస్ అండి. <chuckles>
అలా కాకుండా మీ డైట్ స్పెషాలిటీ ఏంటంటే హెల్తీ వేలో ఉంటుంది.
యాహ్!
సో, అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ అన్నీ సమతుల్యంగా ఉంటుంది ఆ ఆ ప్లేట్ అనేది.
ఎగ్జాక్ట్‌లీ.
అలా తీసుకుంటూ మనం బరువు తగ్గడం అంటే అందరికీ కూడా చాలా ఇష్టమే. ఎవరైనా కానీ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు సో, కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ఎక్కడైనా డైట్ చేసి దానివల్ల ఇబ్బందులు ఎదురయ్యి సో, ఎలా దాని నుంచి బయటపడాలని చాలామంది సతమతం అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
Thank you అండి.